Welcome to Rajaneethi. Prakasam బ్యారేజ్ని బోట్లు ఢీకొన్న వ్యవహారంలో కుట్రకోణం బయటపడతా ఉంది. ఇప్పటికే ఈ కేసులో వైసీపీ నాయకులకు సన్నిహితులైన ఉషాద్రి అనే అతను, తర్వాత కోమటి రామ్మోహన్ అనే వ్యక్తుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ రోజు మొత్తం ఐదు బోట్లు కొట్టుకొచ్చినాయి prakasam barrage దగ్గరికి. ఐదులో రెండేమో కిందకి వెళ్ళిపోయినాయి, మూడు బోట్లు మాత్రం ఆ కౌంటర్ వెయిట్లకు కొట్టుకుని ఆగిపోయినాయి. ఈ బోటు ఒక్కోటి నలభై నుంచి యాభై టన్నులు బరువు ఉందని చెప్పి అంటా ఉన్నారు. ఇంత బరువు ఉన్న బోటు ఆ కౌంటర్ వెయిట్లను ఢీకొని బట్టి సరిపోయింది, కానీ అదే పిల్లర్లకు కానీ, బ్యారేజ్ పిల్లర్లకు కానీ, గేట్లకు కానీ ఢీకొని ఉంటే బ్యారేజ్ పగిలిపోయేది అంటున్నారు. ఇంజనీరింగ్ నిపుణులు చెప్పేది ఏంటంటే బ్యారేజ్కి డ్యామేజ్ అయ్యేది, ఆ వరద ఫ్లోకి అసలు బ్యారేజ్ కొట్టుకుపోయినా కొట్టుకుపోయేదని. అదృష్టవశాత్తు అట్లా జరగలేదు. సో ఈ బోట్ల వ్యవహారాన్ని ప్రభుత్వం ఇప్పుడు సీరియస్గా తీసుకుంది. గతంలో కూడా మనం గుర్తుందో లేదో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఇట్లాగే కృష్ణానదికి వరదలు వస్తే ఓ బోటు prakasam barrage గేటుకు అడ్డం పడింది. ఆ బోటుని చాలా రోజులు తీయలా, ఒక ఐదారు నెలల పాటు తీయలేదు. అప్పుడు కూడా అది ప్రమాదవశాత్తు అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇవి జరిగిన తర్వాత అది కూడా కుట్రే అన్న అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే అప్పుడు కూడా చంద్రబాబు ఇంటిని ముంచాలని వైసీపీ నేతలు విశ్వ ప్రయత్నం చేశారు. డ్రోన్లు ఎగరేశారు, మునిగిందేమో విజువల్స్ తీద్దామని చెప్పి. సకాలంలో నీటిని కింద కొదల్లా prakasam barrage దగ్గర నీటిని ఆపి తద్వారా ఆయన ఇంటిని ముంచాలని చూశారు. సో ఇప్పుడు కూడా ఈ బోట్లు వ్యవహారం కూడా కుట్రగానే అనిపిస్తూ ఉంది. ఉద్దండరాయనపాలెం వైపు ఉన్న బోట్లని ఇటుపక్క కృష్ణానది ఉత్తరం ఒడ్డునున్న గొల్లపూడి వైపుకు తీసుకొచ్చి ప్లాస్టిక్ వైర్లతో లంగరేశారంట. ఇనప గొలుసులతో, మామూలుగా ఇనప గొలుసులతో కట్టేయాలంటారు, కానీ వీళ్ళు ప్లాస్టిక్ తాళ్లతోటి మూడు బోట్లు విడివిడిగా లంగర వేయాల్సింది విడివిడిగా కాకుండా మూటిని కలిపి వేశారని చెప్తున్నారు. దీని మీద అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు కూడా అది చూసి కొట్టుకుపోతాయి, మీరేంటి మూడు కలిపేస్తున్నారని చెప్పి హెచ్చరించినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళిపోయారంట. ఈ బోట్ల ద్వారానే నందిగం సురేష్, తలశిల రఘురాం వీళ్ళు ఇసుక రవాణా చేయించేవాళ్ళు అన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే కృష్ణానది బ్యారేజ్ మధ్యలో డ్రెడ్జింగ్ చేసి డ్రెడ్జింగ్ చేసిన ఇసుకని ఈ బోట్ల ద్వారా బయటకు తీసుకొచ్చేవాళ్ళని. ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన రామ్మోహన్ తలశిల రఘురాంకు మేనల్లుడని అంటున్నారు. సో ఇప్పుడు ఈ prakasam barrage విషయానికి వస్తే ఒకవైపు బ్యారేజ్ని ఢీకొట్టిన బోట్ల విషయం మీద విచారణ జరుగుతూ ఉంది. మరోవైపు ఈ బ్యారేజ్ స్లూయేజ్ గేట్లకు సంబంధించిన లింకులు తెగిపోయినట్టు గుర్తించారు. ఇది కూడా కుట్రేమో అన్న అనుమానం వ్యక్తమవుతా ఉంది. బ్యారేజ్కి ఒక పక్క నాలుగు, ఇంకో పక్క ఆరు స్లూయేజ్ గేట్లు ఉంటాయి. ఈ పది గేట్లు తెరిస్తే ఎగవ నుంచి వచ్చే వరదని అదనంగా ఇంకో రెండు లక్షల క్యూసెక్లు కిందకు నదిలోకి వదలొచ్చు. ఈ గేట్లు ఎప్పుడు తెరుస్తారంటే బ్యారేజ్లో నీటి నిల్వ కనిష్ట స్థాయికి పడిపోయినప్పుడు ఆ కింద కూరుకుపోయిన వ్యర్థాలు కానీ లేకపోతే ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటివి తొలగించేందుకు ఈ గేట్లు ఎత్తుతారు. అప్పుడు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, కిందకి వెళ్ళిపోతాయి నదిలోకి. నిన్న ఈ స్లూయస్ గేట్ల గొలుసులు తొలగించినట్టు ఇరిగేషన్ అధికారులు గుర్తించారు.
గొలుసులు తొలగించడం ద్వారా ఈ గేట్లు పనిచేయకుండా చేసే కుట్రకోణం ఉందని అధికారులు అనుమానిస్తూ ఉన్నారు. వీటి గురించి డిపార్ట్మెంట్ వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి పెద్దగా తెలియదు. అసలు ఈ స్లూయిస్ గేట్లు అనేవి ఉంటాయి, వీటిని ఇలా వాడతారు అనేది కూడా ఎవరికి తెలియదు బయట వాళ్ళకి. కాబట్టి ఇది డిపార్ట్మెంట్లో వాళ్ళ ప్రమేయం కూడా దీంట్లో ఉండుండొచ్చు అనేది ఇంకో అనుమానం. ఒకటి రెండు గొలుసులు తెగిపోతే పెద్దగా అనుమానాలు రావు. ఈ గేట్లకు సంబంధించిన ఏదో తెగిపోయిన ఇల్లే చాలా కాలం అయింది అనుకోవచ్చు. కానీ మొత్తం పది గొలుసులు ఒకేసారి తొలగించడాన్ని బట్టి ఇది కూడా ఖచ్చితంగా కుట్రే, దీని మీద కూడా దర్యాప్తు చేయాలి అనేది ప్రధానమైన డిమాండ్. ఇక్కడ విపక్షంలో వైసీపీ ఉంది కాబట్టి ఇలాంటి వ్యవహారాలని మనం తేలిగ్గా తీసుకోకూడదు, ఖచ్చితంగా అనుమానించాలి. ఇక్కడ తలశిల రఘురాం, నందిగం సురేష్ వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. తలశిల రఘురాం అయితే చాలా బాగా క్లోజ్ అంటారు జగన్కి. సీఎంఓలో కీలకంగా వ్యవహరించారు. జగన్ పాదయాత్రలో కూడా ఆయన కీలకం, ఆయనదే మొత్తం ప్రణాళిక అంతా, రూట్ మ్యాప్లన్నీ ఆయన ఫైనలైజ్ చేసేవాడు అంటారు. గత ప్రభుత్వ హయాంలో బదిలీలు, పోస్టింగ్లు, గూడు పుటాని వ్యవహారాలు వీటన్నిటిలో కూడా కీలక పాత్రధారి తలశిల రఘురాం అనే ఆరోపణ ఉంది. ఇక నందిగం సురేష్ సంగతి తెలిసిందే. అరిటాకులు అమ్ముకునే నందిగం సురేష్ ఇవాళ ఆ స్థాయికి వెళ్ళాడంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి చలవే. వీళ్ళిద్దరి ప్రమేయంతోనే ఇది జరిగిందా అన్న విషయం మీద దర్యాప్తు చేయాల్సింది. సీఎం కూడా ఈ విషయంలో చంద్రబాబు గారు కూడా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మనస్తత్వాలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ గత చరిత్ర చూసిన వాళ్ళకి ఖచ్చితంగా దీని వెనక విధ్వంసకరమైన కుట్ర ఉందేమో అన్న అనుమానం కలుగుతుంది. ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాల సమయంలో జరిగిన తొక్కిసలాట కూడా ఇందులో కూడా కుట్ర ఉందా అంటే ఉండొచ్చా అనిపిస్తూ ఉంది. అప్పుడు పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. ఆ తర్వాత ఈ కాపు రిజర్వేషన్ ఉద్యమం సందర్భంగా తునిలో వందల మంది ప్రయాణికులు ఉన్న రైలుని తగలబెట్టేశారు. ఏదో పొర లక్కీగా ఎవరు ఆ ఇష్యూలో ఎవరు గాయపడలేదు, ఎవరు చనిపోలేదు, అదృష్టం బాగుంది అంతే. అట్లాగే సచివాలయంలో లీకులు కూడా వీళ్ళ కుట్రే అన్న ఆరోపణలు ఉన్నాయి. వర్షాకాలంలో ఏదో లీకులు వచ్చినాయని. వీళ్ళున్న ఐదేళ్ళు ఎప్పుడు రాలేదు మళ్ళీ అలాంటి లీకులు. సో ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళు కుట్ర వ్యూహాలు మొదలు పెడుతున్నారు అనుకోవాలి. నది వరద మీద ఉన్నప్పుడు కరకట్లకు గండి కొడితే జరిగే నష్టం ఊహించలేం, ఇది డిజాస్టర్ అసలు. అందుకే చంద్రబాబు నాయుడు గారు కరకట్ల మీద పోలీస్ కాపలా పెట్టించారు. రాజకీయం కోసం, అధికారం కోసం దారుణ చర్యలకు పాల్పడే దుస్సాహసం, క్రూరత్వం ఫ్యాక్షనిస్టులకు మాత్రమే ఉంటుంది. జగన్ది కూడా ఫ్యాక్షన్ వారసత్వమే కాబట్టి చంద్రబాబు నాయుడు సంప్రదాయ రాజకీయాలు వదిలేసి జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయడానికి తగినట్టుగా సరికొత్త రాజకీయం చేయాలి. నేను నాలుగున్నరేళ్ల పాటు అభివృద్ధి చేస్తాను, ఎన్నికలకు ముందు ఆరు నెలలు మాత్రమే రాజకీయం చేస్తానంటే మళ్ళీ ఇంకోసారి భంగపాటు తప్పదు. ఈసారి జనం కూడా క్షమించరు.
Like, share and subscribe to Rajaneethi channel.